ఫలితం ఆశించి ఏదో చేయాలనేది వైయస్ జగన్మోహన్ రెడ్డిగారి వద్ద ఉండదు. ఎదుటివారి బాధ పట్ల సానుభూతి ఆయనలో ఉంటుంది. ఏదైనా చేసినా చెప్పుకోకపోవడం ఆయన లక్షణాల్లో ఒకటి. ఓదార్పు యాత్రలో తండ్రి కోసం మరణించిన వారి కుటుంబాలకు చేసిన సాయాన్ని ఎవరికీ బయట చెప్పలేదు. తొలిసారి ముఖ్యమంత్రి అయిన జగన్ కోవిడ్ సమయంలో మొత్తం యంత్రాంగాన్ని అద్భుతంగా నడిపి చూపించారు. Sajjala Ramakrishna Reddy, YSRCP state coordinator.
Development కానీ లేదా సమసమాజం దిశగా అడుగులు వేయడం కానీ అసమానత తొలగించడం కానీ ఈ రెండు జమిలిగా కలిసి అడుగులు వేయకపోతే ఎంత దారుణంగా డొల్లలాగా తయారవుతుంది. కలిపి అడుగులు వేయిస్తే ఎంత బ్రహ్మాండమైన భవిష్యత్తు వైపు పోవచ్చు అని తేడా చూపడంలో ఈ రెండవ కోణం ఏదైతే ఉందో డెవలప్మెంట్ అండ్ కాన్స్టిట్యూషన్ స్ఫూర్తి, అలాగే మహాత్మా గాంధీ గారు చెప్పిన, అంబేద్కర్ గారు చెప్పిన, అంతకుముందు గౌతమ బుద్ధుడు చెప్పిన అసమానతలు లేని సమాజం, ఈ రెండు వేరువేరు కాదు, రెండు ఒకటే. ఈ రెండు ఒకటిని స్ఫూర్తిదాయకంగా ఆచరణలో చూపిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి 5 ఏళ్లలో. ఆయన ఫలితం ఆశించి ఇదిగో ఇది నేను ఇది చేస్తే నాకు వస్తుంది కాబట్టి ఇది చేయాలి ఇది అనేది అయితే కనపడదు. ఆ న్యాచురల్ ఇది రావడంలో రెండు కనపడినాయి. కంపాషన్ ఒకటి, విపరీతమైన కంపాషన్. అంటే కంపాషన్ అంటే సహానుభూతి అంటాం. మీ ఎదుటివాడు బాధలో ఉంటే కదా వాడికి ఏది చేయగలిగిందైనా చేయాలి. అలాగే ఎక్కడ అబద్ధం ఆడకూడదు. దేవుడు అంటే భక్తి ఉండాలి. అది ఏ దేవుడిని కొలిస్తే ఆ దేవుడిని, ఈ దేవుడు ఆ దేవుడు అని కాదు. దేవుడు అంటే భక్తి ఉంటారు, అప్పుడే సమాజం సరిగా నడుస్తుంది. అందరూ పద్ధతి ప్రకారం ఉంటారు, భయమో భక్తి ఉండాలి. ఈ రెండు లేనివాడైతే వాడికి ఉంటే వాడి మనస్సాక్షితో మంచి మార్గంలో నడుస్తాడు. లేదంటే వాడు ఏ కట్టుబాటు లేని పరమ దుర్మార్గుడు, మనకు ఏదైనా చేస్తాడు, దానికి ఏముండవు. కుటుంబ విలువలు ఉండాలి. ఇవన్నీ రాజశేఖర రెడ్డి గారి నుంచి వచ్చినవే. అలాగే డిసిప్లిన్, ఇవి ఈ లక్షణాలు బాగా కనపడతాయి. అవి ఓ జగన్మోహన్ రెడ్డిని తయారు చేసేవి. అలాగే ఏదైనా చేసేటప్పుడు చెప్పుకోకపోవడం, నేను ఇది చేస్తున్నాను అని. ఓ 2-3 దృష్టాంతాలు చెప్తాను, రాజకీయాలకు సంబంధం లేదు. I think Rajasekhara Reddy గారు చనిపోయాక మనకు ఓదార్పు వెళ్లే ముందు 700 ఫ్యామిలీస్, 700 చిల్లర ఫ్యామిలీస్ ఇటు తెలంగాణ, ఆంధ్రాలో, అప్పట్లో ఉమ్మడి రాష్ట్రంలో చాలామంది ఆ షాక్ చనిపోయారు అనేది తెలియదు. అది అందరూ యాక్సెప్ట్ చేసింది. అలాంటి వాళ్ళను నాయన కోసం ఇంతగా మనమంటే కుటుంబం వీళ్ళతో పోలిస్తే వాళ్ళు అంతగా అభిమానించే వాళ్ళప్పుడు వాళ్ళను పరామర్శించాలి. ఏం చేయాలి? వెళ్ళి పరామర్శించి రావాలి. పరామర్శించాక వాళ్ళకి ఎంతో కొంత ఏదైనా సహాయం చేస్తే బాగుంటుంది. ఆ సహాయం ఎంత చేయాలి? అలాంటి వాళ్ళ పక్కన ఉండేవాళ్ళు ఏదో ఇంత అంటాం, అంతైతే అసలు ఎట్లా కొంత ఏదన్నా ఉండాలి కదా కన్సిడరబుల్. ఓకే, ఇంత అది కూడా ఆయన చెప్పడానికి, బయట చెప్పడానికి ఇష్టపడలేదు. మీకు తెలియదు, బయట ఎవరికి తెలియదు, తీసుకున్న వాళ్ళకు ఆయనకు తప్ప ఈ రోజు వరకు ఇంత ఇచ్చామని మామూలు 10,000 మనం ఇస్తే చెక్కు పెట్టి పక్కన నిలబడి ఫోటో తీయించుకుని వేసుకుంటాం. ఫస్ట్ ఓదార్పు నుంచి లాస్ట్ ఓదార్పు వరకు ఎక్కడ కూడా పోయి ఆ వెళ్ళి కూర్చోవడం వరకు వాళ్ళు ఫోటోలు తీసుకోవచ్చు, మిగిలిన వాళ్ళు ఉండొచ్చు. ఆ తర్వాత అందరినీ పంపించి వాళ్ళతో తనే మాట్లాడి వాళ్ళ చేతిలో అది పెట్టేసి ఆ చెక్కు పెట్టేసి వచ్చేస్తారు. అది ఎంత అనేది బయటికి తెలియదు, ఎవరైనా ఉంటారు అట్లాంటి వాళ్ళు. ఆ ఇచ్చేది ఏదో బయటికి ఎందుకు తెలియాలి, అది నాకు వాళ్ళకు మధ్య. మా నాన్న పట్ల వాళ్ళు చూపిన అభిమానానికి నేను I'm paying back, thanks giving అనేది ఆయన ఉద్దేశం. మరి ఇలాంటి మనుషులు అరుదుగా ఉంటారు. అలాంటి వాడు నాయకుడు అయితే ఎట్లుంటారు. రెండోది, ఫస్ట్ డేలో సెకండ్ డేలో నాకు గుర్తు, ఏలూరులో మొదలు పెట్టాము ఓదార్పు. ఏలూరే కదా, ఏలూరే అనుకుంటా, ఏలూరులో మొదలు పెట్టాము. రెండో రోజు పెద్ద ఆయన, ఆయన వెల్విషరే, జగన్మోహన్ రెడ్డి గారు వెల్విషరు. ఆయన ఫోన్ చేసి, రామకృష్ణ ఆయన జగన్ లోపలికి పోతున్నాడు, గుడిసెల్లో బురద బాగా ఇది, తనేమో మంచి దీంట్లో వచ్చినాడు, లే ఏమన్నా ఇది వస్తాయేమో, పోతే పోయాడు లోపలికి. ఓ మినరల్ వాటర్ బాటిల్, వాళ్ళు కూడా ఏమైనా ఇచ్చారంటే ఫ్రూట్స్ తీసుకోమను, ఆ ఫుడ్ తీసుకోవద్దు, తీసుకోకూడదని కాదు, తన బాడీ దానికి ఇది అవుతుందో లేదో, దీంట్లో తను ఏమేమి బయట ఇచ్చేసి పోయినవాడు కాదు కదా, నీటికి అలవాటు పడినవాడు కాదు కదా, హెల్త్ పాడవుతుందేమో అని చెప్పాడు. మంచి ఉద్దేశం. నేను ఫోన్ చేసి అడిగాను, ఈ మాదిరి ఇట్లా వెళ్ళేప్పుడు కొంచెం కేర్ తీసుకుంటే నీ ఆలోచన ఎవరైనా చెప్పారా అన్నారు. వేరే చెప్పారు. అంటే ఏమన్నా ఏం ఆలోచిస్తారు వాళ్ళు, ఏమన్నా వాళ్ళ ఇంటికి మనం పిలిచినారా రమ్మని, వాళ్ళ ఇంటికి మనం పోయి మనం వెంబడి మినరల్ వాటర్ బాటిల్ అక్కడ పోయి నాకేం తిండి పెట్టాలని అడిగి ఫ్రూట్స్ పెట్టు, ఫ్రూట్స్ అయితే తీసుకుంటా అని చెప్తే అంతకంటే వాళ్ళు అవమానించడం ఏమన్నా ఉంటుంది, దానిలో పోకపోవడం మేలు కదా. అది అది వద్దులే అలాంటి ఆలోచన. ఇది రెండోది. అప్పుడు ఎంత ఆయన వయసు, 2009 2010 అదే ఓదార్పు మొదలుపెట్టాం. కోవిడ్ అన్నిటికంటే కోవిడ్ టైంలో క్యాంప్లో ఫుడ్తో సహా ఏదో వచ్చారు కదా ఇంత గంజి పోసి పంపేది పొరపాటున కాదు, వాళ్ళు అడుక్కునే వాళ్ళు కావాలని కాదు, వాళ్ళు ఉన్న ఈ క్రైసిస్లో entire society is in crisis, food బాగుండాలి, ఏమి ఇస్తున్నారు ఫుడ్, వాళ్ళకి వచ్చిన బేసిక్ అవసరాలు ఉన్నాయి లేదా, వాళ్ళ ఆత్మాభిమానం ఎక్కడ దెబ్బతినకూడదు, వాళ్ళు ఏదో దయ కోసం దీనికోసం మనం దయదలిచేది అది దీని రెస్పాన్సిబిలిటీ, సొసైటీ రెస్పాన్సిబిలిటీ అంటే గవర్నమెంట్ రెస్పాన్సిబిలిటీ. మీరు ఎవరినైనా ఏ అసలు అడగండి, వాళ్ళు వాడు కూర్చున్న వాళ్ళు సీనియర్ అధికారులే ఇది రివ్యూ చేసేది. కూర్చున్నప్పుడు ఇదే డిస్కషన్ వస్తే ఆ 2 అవర్స్లోనే I think ఎలాంటి డెసిషన్స్ అంటే, ఆ రోజు నాకు గుర్తు దొండకాయలు ఎక్కడో ఒక 500 టన్నులు మిగిలిపోయినాయి, రిపోర్ట్ వచ్చింది, ఏం చేయాలి ఇమ్మీడియట్. అనంతపురంలో ఏదో చీనీలో అరటి వచ్చింది, ఏ మార్కెట్లో డిమాండ్ ఉంది, ట్రైన్ బుక్ చేయండి, నువ్వు పర్సనల్గా రైల్వే వాళ్ళతో మాట్లాడు, ట్రైన్లో తీసుకెళ్ళండి, అమ్మించి తెచ్చి మళ్ళీ ఇక్కడ ఇవ్వండి. ఎవరు ముఖ్యమంత్రి ఎవడో ఇక్కడ ఇది ఆసక్తికరమైన విషయం ఏమంటే అధికారులు కూడా ఫాలో అయ్యారు. అంటే నేను ఎందుకంటున్నానంటే వాళ్ళు ఎవరు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన వాళ్ళు కాదు, వైఎస్ఆర్సీపీ వాళ్ళు కాదు, సిస్టంలో పార్ట్. ఈయన వాళ్ళని నడిపించగలరు. తను ఫస్ట్ టైం సీఎం, తను కూర్చొని ఇట్లా కావాలి. సెకండ్ ఫేజ్ వచ్చేసరికి మరీ ఘోరం, ఆక్సిజన్ దానికోసం వెయిట్ చేయాల్సి వచ్చింది. అలాగే గుజరాత్లో ఎక్కడో ఫిషర్మెన్ మన వాళ్ళు పోయి ఇరుక్కుపోయారు. I think అప్పుడు ఆయన కృష్ణబాబు పర్సనల్గా పోయినట్టున్నారు. పర్సనల్గా వీళ్ళు వీళ్ళు వాళ్ళతో మాట్లాడి ఆక్సిజన్ దీనికైతే స్టేట్ స్టేట్లే లాక్కోవాలని దాంట్లో వస్తుంటే ఆపడం, ఒరిస్సా వాళ్ళు ఆపేసుకో పోనీ వాళ్ళకి కావాలని ట్యాంకర్ దానికి పోయి తమిళనాడులో ఇవ్వకుంటే వాళ్ళకు మనం ఏదో ఇవ్వాల్సిన వాటిని అవి చూపించి వాటర్ ఏదో రిలీజ్ చేయాల్సింది. చూడు, మీరు డిపెండ్ అయినారు, ఆక్సిజన్ అనేది ప్రాణాలకు సంబంధించింది, మీకు సర్ప్లస్ ఉంది కదా అంటే వాళ్ళ ఫ్యూచర్ కోసం పెట్టుకుంటే పంపించండి అని ఆ సీనియర్ ఐఏఎస్ వాళ్ళతో మాట్లాడించి అది తెప్పించండి. ఇలాంటివి కోవిడ్ అనేది అందరికీ ఎక్స్పీరియన్స్ అయింది. ఎక్కడ బెస్ట్ ఇదంటే ఏపీలో ఎక్కడ మెడికల్ ఫెసిలిటీస్ కానీ లక్షల్లో బిల్లులు అయితే ఇక్కడ ఎంటైర్ గవర్నమెంట్ సిస్టమ్ అంతా హాస్పిటల్స్ అన్ని కూడా కేర్ తీసుకోవడానికి ఉచిత సేవకు వీటికి ఇది ఎట్లా సాధ్యమైంది? ఒక వ్యక్తి ఎంటైర్ సిస్టమ్ని నడిపించారు. ఆ రోజు ఎగతాళి చేశారు, ఇది 2 రోజులు కామన్ అవుతుంది, మనం దీని గురించి ఇదిగా ఉంటుంది. ఆయన పెట్టుకునేవాడు కాదు, మాస్క్ పెట్టుకునేవాడు కూడా అనేవాడు, ఏం పర్లేదు అంత మేము ప్రాణాలు ఏమో తీసేయం కాదు అని తీయించాడు. అప్పుడు ఎగతాళి చేశారు. మళ్ళీ ప్రపంచం అంతా కూడా అది యాక్సెప్ట్ చేస్తుంది.